Hi friends, welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలో కొన్ని arabic వాక్యాలనైతే నేను చెప్పడం జరిగింది. ఇవి గల్ఫ్కి కొత్తగా వచ్చిన మన తెలుగు వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరమైన వీడియోస్ అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూసేద్దాం. నేను ఏం తప్పు చేయలేదు. నేను ఏం తప్పు చేయలేదు. దీన్ని అరబిక్లో అన మాసవ్వి షై గలత్, అన మాసవ్వి షై గలత్ అని అంటారు. అన అంటే నేను, మాసవ్వి అంటే చెయ్యలేదు, షై అంటే ఏం, గలత్ అంటే తప్పు. అన మాసవ్వి షై గలత్. బాబా అన మాసవ్వి షై గలత్ అంటే బాబా నేనేం తప్పు చేయలేదు అని అర్థం. ఒకవేళ మేడంతో చెప్పాలి అంటే మామా అన మాసవ్వి షై గలత్ అంటే మేడం నేను ఏం తప్పు చేయలేదు అని అర్థం. ఒకవేళ నేను తప్పు చేశాను అని చెప్పాలనుకోండి, దాన్ని బాబా అనసవ్వి గలత్ అన ఆసిఫా అంటే బాబా నేను తప్పు చేశాను నన్ను క్షమించండి అని అర్థం వస్తుంది. ఒకవేళ మేడంతో చెప్పాలంటే మామా అనసవ్వి గలత్ అన ఆసిఫా, అన ఆసిఫా అంటే నన్ను క్షమించండి అని అర్థం. అనసవ్వి గలత్ అంటే నేను తప్పు చేశాను, అన మాసవ్వి షై గలత్ అంటే నేను ఏం తప్పు చేయలేదు అని అర్థాలైతే వస్తాయి. దీన్ని సందర్భాన్ని బట్టి మనం వాడాలి. ఆమె అరుస్తుంది, ఆమె అరుస్తుంది లేదా అతను అరుస్తున్నాడు. వీటికి ఎలా చెప్పాలంటే ఫస్ట్ ఆమె అరుస్తుంది అంటే హియా సవ్వి గిర్గిర్, హియా సవ్వి గిర్గిర్. లేష్ గిర్గిర్ అంటే ఎందుకు అరుస్తున్నావు అని అర్థం వస్తుంది. హియా సవ్వి గిర్గిర్ అంటే ఆమె అరుస్తుంది అనే అర్థం వస్తుంది. అతను అరుస్తున్నాడు, అతను అరుస్తున్నాడు అని చెప్పడాన్ని హువా సవ్వి గిర్గిర్ అని అంటారు. హువా అంటే అతను, సవ్వి గిర్గిర్ అంటే అరుస్తున్నాడు. హువా సవ్వి గిర్గిర్ అంటే అతను అరుస్తున్నాడు అని అర్థం. ఆమెకి గొడవ కావాలి లేదా అతనికి గొడవ కావాలి. దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే హియా ఎబి జింజాల్, హియా ఎబి జింజాల్. హియా అంటే ఆమె, ఎబి అంటే కావాలి, జింజాల్ అంటే గొడవని జింజాల్ అని అంటారు. హియా ఎబి జింజాల్ ఆమెకి గొడవ కావాలి అని అర్థం. ఒకవేళ అతనికి గొడవ కావాలి అంటే దాన్ని హువా ఎబి జింజాల్. హువా అంటే అతను, ఎబి కావాలి, జింజాల్ అంటే గొడవ. హువా ఎబి జింజాల్. ఆమె అబద్ధం చెప్తుంది లేదా అతను అబద్ధం చెప్తున్నాడు. దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే హియా చెద్దాబా, హియా చెద్దాబా అని అంటారు. అంటే ఆమె అబద్ధం చెప్తుంది అని అర్థం. చెద్దాబా అంటే అబద్ధం, అబద్ధం చెప్తుంది. హియా చెద్దాబా అంటే ఆమె అబద్ధం చెప్తుంది. హువా చెద్దాబ్, మగవాళ్ళని చెద్దాబ్ అని అంటారు. హువా చెద్దాబ్ అంటే అతను అబద్ధం చెప్తున్నాడు అని అర్థం.
ఆమె చెప్తుంది నిజం కాదు లేదా అతను చెప్తుంది నిజం కాదు. దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే హియ కల్లం ము సాహ్. హియ కల్లం ము సాహ్. హియ అంటే ఆమె, కల్లం చెప్తుంది, ము సాహ్ అంటే నిజం కాదు అని అర్థం. అతను చెప్తుంది నిజం కాదు అని చెప్పాలంటే హువ కల్లం ము సాహ్. హువ కల్లం ము సాహ్ అని అంటారు. సాహ్ అంటే నిజం అని అర్థం, ము అంటే కాదు అని అర్థం. ము సాహ్ అంటే నిజం కాదు అని అర్థం. ఒకవేళ ఆమె చెప్తుంది నిజం అని చెప్పాలంటే హియ కల్లం సాహ్ అని అంటారు. అతను చెప్తుంది నిజం అని చెప్పాలంటే హువ కల్లం సాహ్ అని అంటారు. కాదు అని చెప్పడానికి ము అనే లెటర్ని అయితే యాడ్ చేయాలి. హియ కల్లం ము సాహ్, హువ కల్లం ము సాహ్ అంటే అతను ఆమె చెప్పేది నిజం కాదు అని అర్థమైతే వస్తుంది. ఆమె సరిగా ఆలోచించడం లేదు లేదా అతను సరిగా ఆలోచించడం లేదు. దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే here my ఫక్కర్ అదిల్. Here my ఫక్కర్ అదిల్. Here అంటే ఆమె, మై ఫక్కర్ అంటే ఆలోచించడం లేదు అని అర్థం, అదిల్ అంటే సరిగా అని అర్థం వస్తుంది. Here my ఫక్కర్ అదిల్ అంటే ఆమె సరిగా ఆలోచించడం లేదు అని అర్థం. అదే అతను సరిగా ఆలోచించడం లేదు అని చెప్పాలంటే హువా my ఫక్కర్ అదిల్. హువా my ఫక్కర్ అదిల్ అని అంటారు. హువా అంటే అతను, మై ఫక్కర్ అంటే ఆలోచించడం లేదు, అదిల్ అంటే సరిగా అనే అర్థం వస్తుంది. ఒకవేళ ఆమె సరిగా ఆలోచిస్తుంది అని చెప్పాలంటే హియ ఫక్కర్ అదిల్. అతను సరిగా ఆలోచిస్తున్నాడు అని చెప్పాలంటే హువా ఫక్కర్ అదిల్ అని చెప్తారు. మనం దీని సందర్భాన్ని బట్టి వాడాలి ఈ పదాలని. నేను సరిగా పని చేయాలి అనుకుంటున్నాను. నేను సరిగా పని చేయాలి అని అనుకుంటున్నాను. దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే అన ఎబి సవ్వి షుగుల్ జైన్. అన ఎబి సవ్వి షుగుల్ జైన్ అని అంటారు. అన అంటే నేను, నాకు, రెండు అర్థాలు వస్తాయి. ఎబి అంటే కావాలి, చెయ్యాలి, ఇలాగా దాని సందర్భాన్ని బట్టి వాడతారు. సవ్వి అంటే చెయ్యాలి, షుగుల్ అంటే పని, జైన్ అంటే మంచిగా. అన ఎబి సవ్వి షుగుల్ జైన్, నేను సరిగా పని చేయాలి అని అనుకుంటున్నాను అని అర్థమైతే వస్తుంది. ఇక్కడ అరబ్బీలో ఒక పదానికి 2-3 అర్థాలు వస్తాయి. దాని సందర్భాన్ని బట్టి వాడతారు. మనకి కొంతలో కొంత అరబ్బీ పదాలను తెలుగులో ఏమంటారో తెలిస్తే కనుక మనం కూడా కొంతలో కొంత అరబ్బీ భాషని అర్థం చేసుకోవచ్చు. అలాగే సులభంగా మాట్లాడడానికి వీలైతే ఉంటుంది. అలాగే వీడియో చివరికైతే వచ్చేసాము. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పటి వరకు నేర్చుకున్న arabic పదాలని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కొత్తగా గల్ఫ్కి వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి.
అనా మాసవ్వి షై గలత్ అంటే నేనేం తప్పు చేయలేదు అని అర్థం. హియా సవ్వి గిర్గిర్ అంటే ఆమె అరుస్తుంది అని అర్థం. హువా సవ్వి గిర్గిర్ అంటే అతను అరుస్తున్నాడు అని అర్థమైతే వస్తుంది. హియా ఎబి జింజాల్ అంటే ఆమెకి గొడవ కావాలి అనే అర్థం వస్తుంది. హువా ఎబి జింజాల్ అంటే అతనికి గొడవ కావాలి అనే అర్థం వస్తుంది. ఇక్కడ ఎబి ప్లేస్లో ఎబ్కా అనే పదాన్ని కూడా వాడతారు. హియా ఎబ్కా జింజాల్ లేదా హువా ఎబ్కా జింజాల్ అని కూడా అంటారు. హియా చెద్దాబా అంటే ఆమె అబద్ధం చెప్తుంది అని అర్థం. హువా చెద్దాబ్ అంటే అతను అబద్ధం చెప్తున్నాడు అని అర్థం. హియా కల్లం సాహ్ అంటే ఆమె నిజం చెప్తుంది అనే అర్థం వస్తుంది. హియా కల్లం మూ సాహ్ అంటే ఆమె నిజం చెప్పట్లేదు, ఆమె నిజం చెప్పట్లేదు అనే అర్థం వస్తుంది. హువా కల్లం సాహ్ అంటే అతను నిజం చెప్తున్నాడు అనే అర్థం వస్తుంది. హువా కల్లం మూ సాహ్ అంటే అతను నిజం చెప్పట్లేదు అనే అర్థమైతే వస్తుంది. హియా ఫక్కర్ అదిల్ అంటే ఆమె సరిగా ఆలోచిస్తుంది అనే అర్థం వస్తుంది. హియా మూ ఫక్కర్ అదిల్ అంటే ఆమె సరిగా ఆలోచించడం లేదు అనే అర్థం వస్తుంది. హువా ఫక్కర్ అదిల్ అంటే అతను సరిగా ఆలోచిస్తున్నాడు అనే అర్థం వస్తుంది. హువా మూ ఫక్కర్ అదిల్ అంటే అతను సరిగా ఆలోచించడం లేదు అనే అర్థమైతే వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. మీ ఫ్రెండ్స్లో గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. కొంతలో కొంత వాళ్ళు కూడా అరబీ నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Thanks for watching. Have a good day.